పెసరట్ అల్లం చట్నీ రెడీ. చాలా రోజులు అయిపోయింది పెసరట్టు వేసుకుని. ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి అల్లం వేసి మిక్సీ పట్టేసామండి. పెసరట్టు అంటే ఏంటో ఎన్ని గుర్తొచ్చేస్తాయో. ఉల్లిపాయలు మాత్రం బాగా వేసుకుంటాం, బాగా అంటే ఎక్కువ ఇలా ఉండాలి. ఇలా వేసుకుంటేనే పెసరట్టు రుచండి నిజంగా. ఎందులో వేసుకోగలని చెప్పండి? ఆనియన్ దోశ అంటే అది వేరే, పెసరట్లో అయితే ఈ మాత్రం ఉల్లిపాయ లేకపోతే సహించదు మనకి. కొంచెం పైన అలా లైట్గా జీలకర్ర చల్లేరే అనుకోండి, ఆ టేస్టే వేరు. అసలైంది ఇప్పుడు నెయ్యి. ఇలాంటి పెసరట్టు ఒక్కటి తింటే చాలు కదా, ఒక్కటే. అది కొంచెం సిమ్లోనే పెట్టి ఆ నెయ్యి అలా కరుగుతూ ఉంటే భలే ఉంటుందండి. పెసరట్టు అంటే హర్రీ బర్రీగా కాల్చకూడదు. చూసారా, చక్కగా నెయ్యి అందులో మెల్ట్ అవుతుంది. ఎంత ఓపికగానే వేసుకోవాలి అంతే. ఏంటి చేతస్తాం అట్టు వేసేసుకున్నామా అనకూడదు మరి. పిల్లలందరూ వెళ్ళాక, మగాళ్ళ షాపులకి వెళ్ళాక ఇలాంటి పెసరట్టు ఒక్కటి పెట్టుకొని టీవీ ముందు కూర్చొని హాయిగా ఎంజాయ్ చేస్తే భలే మజాగా ఉంటుందండి. మీరు అలాగే చెయ్యండి, నేను అలాగే చేస్తాను. మన కోసం మనం కేటాయించుకునే టైము కదా. నెమ్మదిగా దీన్ని తిరిగేద్దాం. పేపర్ రోస్ట్ పెసరట్ విత్ బెల్లం వేసిన అల్లం చట్నీ. ఎంజాయ్.